డార్లింగ్ నీకు కోటి రూపాయల లాటరీ దొరికిందనుకో, ఉమ్? వారం రోజుల తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోమన్నారనుకో, ఆ వారం రోజులు నువ్వు ఎలా ఉంటావు? చేతిలో చిల్లి గవ్వలేకపోయినా ఆల్రెడీ కోటీశ్వరులు అనే ఫీలింగ్లో ఉంటావు కదా. ఆ కోటి రూపాయలు వచ్చిన ఒక్కరోజే కాదు, అది అనౌన్స్ చేసినప్పటి నుంచి నువ్వు కోటీశ్వరుడే ఇన్ your mind. అదే ఒకవేళ ఒక ఎగ్జామ్ చండాలంగా రాసావనుకో, రిజల్ట్ ఇంకా రాకముందే రిజల్ట్ ఇంకో వారంలో వస్తుందనగా ఆ వారం రోజులు నువ్వు ఫెయిలియర్ లాగే ఫీల్ అవుతావు. బేసిక్లీ నువ్వు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఎలా అయితే ఊహిస్తావో, ప్రిడిక్ట్ చేస్తావో, నీ ప్రజెంట్ మూమెంట్ అలాగే ఉండబోతుంది. సో ఎప్పుడు జీవితంలో ఏదో మంచి జరగబోతుంది అని ఫీల్ అవుతూనే ఉండు. ఎవరికి తెలుసు నిజంగా మంచి జరుగుతుందేమో, హ్మ్? తగులుతుందేమో lottery. Predict the best for your future. ఈ ప్రజెంట్ మూమెంట్ హ్యాపీగా ఉంటుంది.